Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు రాగి పిండితో అప్పాలైతే చేసి చూపించబోతున్నాను. రాగి అప్పాలు అనేవి బియ్యం అప్పాల కన్నా కూడా హెల్త్కి చాలా మంచివి, చేయడం కూడా చాలా ఈజీ. ఇంట్లో ఉన్న వాటితోటే కేవలం రాగి పిండి ఉంటే చాలు, మనం అప్పాలని ప్రిపేర్ చేసుకోవచ్చు అప్పటికప్పుడు. దీనికోసం ముందుగా ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పల్లీలకి పొట్టు తీసి పల్లీల పప్పు రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని 2.5 కప్పుల దాకా రాగి పిండి యాడ్ చేసుకొని 2.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని దాంట్లోనే తగినంత కారం, ఉప్పు, పసుపు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 5-6 రెమ్మల కరివేపాకుని సన్నగా తరిగి వేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నేను కేవలం కరివేపాకు మాత్రమే యాడ్ చేస్తూ ఉన్నాను. తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పల్లీల పప్పుని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా పిండికి బాగా పట్టేటట్టుగా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఈ లోపల స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో హాట్ వాటర్ని వేడి చేసుకోవాలి. బాగా మరలాలి వాటరు. సో ఈ పిండిలో కొద్ది కొద్దిగా హాట్ వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మన జొన్న రొట్టె చేయడానికి పిండి కన్సిస్టెన్సీ ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. మరీ మెత్తగా కావద్దు, మరీ గట్టిగా కావద్దు. అంతా కూడా పిండిని రెడీ చేసుకున్న తర్వాత అప్పాలు చేసేసుకోవడమే. సో దీంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా వాము అయితే యాడ్ చేస్తున్నాను. మధ్య మధ్యలో వాము, పల్లీలు, కరివేపాకు తగులుతూ ఉంటే తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను పాప కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఉప్పు కారం అనేవి తక్కువగా యాడ్ చేశాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా నేను యాడ్ చేయలేదు. సో ఇలా పిండి కన్సిస్టెన్సీ ఉండాలి. సో పిండిని రెడీ చేసుకున్న తర్వాత చిన్న ముద్ద పిండి ముద్ద తీసుకొని ఈ విధంగా ఒక పేపర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ పైనుంచి పేపర్ని కవర్ చేస్తూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. సో కాస్త సన్నగానే ప్రెస్ చేసుకోవాలి, మరి లావుగా అయినట్టయితే అప్పాలు అనేవి మెత్తగా అయిపోతాయి. సో అందుకని వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ అప్పాలన్నీ కూడా ఫ్రై చేసుకోవడమే. మరి ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే అప్పాలు అనేవి మాడిపోతాయి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేవి చాలా చాలా బాగుంటాయి. హెల్త్కి చాలా చాలా మంచివి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే ఎస్పెషల్గా చాలా మంచివి. రాగిపిండి అనేది పిల్లలకి ఎముకలకి బలాన్ని ఇస్తుంది. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా రక్తం పట్టేటట్టుగా చేస్తుంది. కాబట్టి పిల్లలకి రెగ్యులర్గా చేసి స్నాక్స్ బాక్స్లో పెట్టినట్టయితే పిల్లలకి హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని అప్పాలని ఫ్రై చేసుకొని పక్కకి తీసేసుకోవడమే. సో చాలా టేస్టీ ఫుడ్ ఐటమ్, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.